ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు విజయవాడను ముంచిన బుడమేరు ఇప్పుడు కొల్లేరుపై పడింది. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో తెలియక కొల్లేరు లంక గ్రామాల ప్రజలు తల్లడిల్లుతున్నారు. వరద పెరుగుతుండటంతో పెనుమాకలంక, కోమటిలంక సహా అనేక లంక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. T V nine special correspondent Ravi లంక గ్రామాల్లో పర్యటించారు. అక్కడ పరిస్థితి ఏంటో చూద్దాం.
బెజవాడను ముంచేసినటువంటి బుడమేరు ఇప్పుడు కొల్లేరు పైన కూడా విరుచుకుపడుతుంది. దాదాపుగా అరవై నాలుగు డ్రైన్లు, అదేవిధంగా రామిలేరు, తమ్మిలేరు, అదేవిధంగా బుడమేరు ఇలాంటి చాలా పద్నాలుగు రకాలకు పైగా ఏర్లు, గోదావరి, కృష్ణా కాలువలకు సంబంధించినటువంటి వరద నీరు మొత్తం కూడా కొల్లేరులోకి వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కొల్లేరు యొక్క మొత్తం ఉధృతిని మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో మొత్తం అంతా కూడా రోడ్డు పై కంటే దాదాపుగా ఐదో కాంటూర్ లోపల, అంటే ఐదో కాంటూర్ దాటితే మొత్తం కూడా ఎక్కువ పంట పొలాలు కానీ లేదా లంక గ్రామాలు కానీ, కొల్లేరు లంక గ్రామాలు కానీ మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. మనం చూస్తుంది దూరంగా కనిపిస్తున్నట్టు మనకి పెద ఎడ్లగాడి వంతెన, అక్కడ దాని ద్వారా కిందకి గుడివాడ లంక మీదుగా అటు ఆకివీడు ఉప్పుటేరు మీదుగా చేరుకుని ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి ఈ కొల్లేరు వరద ప్రవాహం మొత్తం కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ పెదగడ్ల ఎడ్లగాడి వద్ద భారీగా పెద్ద ఎత్తున గుర్రపు డెక్క రావడంతో అక్కడ గడిచిన ఇరవై నాలుగు గంటల కంటే దాదాపుగా రెండు రోజులు చెప్పుకోవచ్చు. రెండు రోజుల నుంచి కూడా అక్కడ మనుషులను పెట్టి కావచ్చు, అదేవిధంగా జేసీబీల ద్వారా కూడా తూడు తీయించే కార్యక్రమం చేస్తున్నారు. ఒకవేళ కనుక అది కనుక ఆ తూడుతో ఈ వచ్చే వరద నీరు కనుక ఆగిపోతే ఎగువ ప్రాంతాల్లో అటు గుడివాడ వైపు కావచ్చు, లేదా మొత్తం అంతా కూడా ఏలూరు రూరల్ మండలాల్లో కూడా చాలా ప్రాంతాలు కూడా మునిగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలా లంక గ్రామాలకు, కొల్లేరు లంక గ్రామాలకు కూడా రహదారులు పూర్తిగా నిలిచిపోవడంతో కేవలం బోట్ల ద్వారానే స్థానికులందరూ కూడా ప్రయాణం చేస్తున్నారు.
వరద అనేది బాగా ఉధృతంగా పెరిగిందండి. కేవలం ఏంటంటే పైనుంచి వచ్చి రావులేరు, బుడివేరు, తమ్మిలేరు, చంద్రకాలువ ఇవన్నీ కలిపి మొత్తం కలిపి ఈ కొల్లేటిలో మా పెనుమాకలంక గ్రామానికి ఎదురుగా ఉంటాయి ఈ కాలువలన్నీ. వాటి వల్ల వాటికి వచ్చిన వరద వల్ల మాకు బాగా పోటింగ్ ఎక్కువైపోయి మామూలు పెనుమాకలంక నుంచి పెదట్లగాడికి అటు ఇంగిలిపాక వరకు దారి మొత్తం మునిగిపోయిందండి. అటు ఈ పడవ సౌకర్యం తప్ప ఎటు వెళ్తాకైనా మీ పైకరీలు తెచ్చుకున్నా ఏ తెచ్చుకుంటాకైనా ఎటు ఏ ఇబ్బంది అన్నీ పడవ సౌకర్యం మీద రావాలి.
చాలామంది అంటే ఎక్కువ మంది మత్స్యకారులు ఉంటారు, చేపల వేట మీద ఆధారపడి జీవిస్తుంటారు. మరి ఏంటి ఈ ఈ వరదల నేపథ్యంలో ఎలా మరి వెళ్తున్నారా, వాటి వేటకు వెళ్తున్నారా?
వేటకి వెళ్ళినా కానీ ఇంకా చేపలు గేపలు ఏం పడే మార్గం ఏం కనబడతలేదండి. కొలేటిలోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారో లేదో కూడా ఆందోళనగా, భయంగా చాలా ఇదిగా ఉన్నారు. అంటే పరిస్థితిని బట్టి ఊళ్ళో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా చేయాలనేది ఆధారం లేదు. తినడానికి తిండి లేదు, ఉండటానికి కూడా దారి తిండి లేకుండా అంత ఘోరంగా పరిస్థితి ఏర్పడిందండి. పెనుమాకలంక మొత్తం ఘోరం. చుట్టుపక్కల ఎటు వెళ్తాను కూడా దారి తిండి లేదు, ఏ కొంచెం కూడా అవకాశం లేదు. కొల్లేటిలోకి వెళ్తాను కూడా దారి లేదు. కొల్లేటిలోకి వెళ్తే ఏం జరిగిద్దో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితిలో అలా బ్రతుకుతున్నామండి. అది.
ఎవరైతే చేపల చెరువులు వేస్తున్నారో, నిర్వహిస్తున్నారో వారందరూ కూడా చెరువులపైనే ఉండి ఎప్పటికప్పుడు వాళ్ళందరూ కూడా వాటిని కాపాడుకునే ప్రయత్నం అయితే ఒకవైపు జరుగుతుంది. మరోవైపున అధికార యంత్రాంగం మొత్తం కూడా పూర్తిగా అప్రమత్తం అవుతుంది. ఆ ఏలూరు జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ, అందరూ అధికారులందరూ కూడా ఈ లంక గ్రామాల్లో ఎక్కడైతే ముంపు ఏర్పడుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ దుర్గతో రవి, టీవీ నైన్, కొల్లేరు నుంచి.